అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్కులోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ బుక్కు రచించి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే చాప్టర్ 2 కంటిన్యూషన్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్, Part 11. గమనించేవాడు అంటే ఎవరో, అసలైన ఆత్మ అంటే ఏమిటో మీరు తెలుసుకోలేరు. మీరు ఒక విషయం తెలుసుకోగలరు, అతడు ఏది కాదో తెలుసుకోగలరు. అదే సమస్య. ఉదాహరణకు, నిన్ను నువ్వు తెలుసుకో అని సోక్రటీస్ అన్నాడు. ఆయన చెప్పినది తప్పు. తనను తాను తెలుసుకోగలిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. మీ గురించి మీరు తెలుసుకోగలిగిన ఏకైక విషయం ఏమిటంటే మీరు ఏది కాదో తెలుసుకోగలుగుతారు. మీరు ఓ చర్చికి వెళ్ళారు. ఈ విశ్వంలోకెల్లా గొప్పవారు మీరు అని వాళ్ళు చెప్తారు. మీరు అంత గొప్పవాళ్ళ? లక్షలాది సంవత్సరాల తరువాత అలా జరిగే అవకాశం ఉందన్నమాట సత్యమే. కానీ ప్రస్తుతం మీరు చీడపురుగులాగే ఉన్నారు. మీరు గొప్పవాళ్ళని మీరు ఎలా అనగలుగుతారు? మన హిప్పీలు జిప్పీలు ఇలాంటివన్నీ మొదలుపెట్టారు. నేను దేవుడిని, నిజంగానే మీరు దైవమా? మీరే దైవమని నిరూపించేలా ఏదైనా చెయ్యండి. మీరు దైవం కాదు. మీరు భ్రమపడుతున్నారు. మీరు మాయలో ఉన్నారు. మీరు ఇప్పుడే ఈ క్షణమే మీరు ఎలా ఉన్నారో అలాగే మిమ్మల్ని మీరు కలుసుకోవాలి. మీరు ఒక్కసారి ఏదైనా వైద్యశాలకు వెళ్తే కనుక మీరు దైవమా కాదా మీకే తెలిసిపోతుంది. వైద్యులు మీ తలను, కళ్ళను, చెవులను, కడుపును కోసినప్పుడు మీకు నిజంగానే ఏ ఆశ లేనట్లు అనిపిస్తుంది. మీలో దైవం కాగల శక్తి సామర్థ్యాలు అంతర్గతంగా ఉన్నాయి. కానీ ఆ శక్తి సామర్థ్యాలు సాకారం అవ్వడానికి 10 లక్షల కోట్ల సంవత్సరాలు నిరీక్షిస్తాయి. మీరే దైవమని చెప్పే కొన్ని రకాల యంత్రాలను మీరు జపిస్తే మీరే దైవమని చెప్పే కొన్ని రకాల మంత్రాలను మీరు జపిస్తూ కూర్చుంటే మీ సమతుల్యతను కోల్పోతారు. కొన్ని రకాల మంత్రాలను వాటిని తగిన స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే జపించాలి. అంటే ఒకానొక గ్రీక్ తత్వవేత్త ఒక గొప్ప గురువు గారి దగ్గరకు వెళ్ళాడు. ఆ గురువుగారు అంతా దైవమే అని చెప్పారు. ఇది నిజమే, అంతా దైవమే అని ఆ తత్వవేత్త అనుకున్నాడు. ఆ తరువాత అతడు మరింత లోతుగా ఆలోచించి గురువుగారి దగ్గరకు వెళ్ళి, నేను ఏమాత్రం నడవలేకపోతున్నాను, నేను చిక్కుబడిపోయాను అని అన్నాడు. ఎందుకు అని ఆయన అడిగారు. నేను దైవం మీద అడుగు వెయ్యాలనుకోవడం లేదు. ఆ గురువుగారు బాగా నవ్వారు. తాను చెప్తున్నది ఏమిటో అర్థం చేసుకోలేని వాళ్లకు ఇలాంటి విషయాలు ఎందుకు చెప్పకూడదో ఆయన తెలుసుకున్నారు. గమనిస్తున్నప్పుడు మనం కొన్నిసార్లు కేవలం చర్యలను, భావోద్వేగాలను, ఆలోచనలను గమనించాలి అని మాత్రమే తెలుసుకుంటాము. మనం సంఘటనలను కూడా వాటికి జోడించాలి. ఉదాహరణకు ఒక సంఘటన జరుగుతోంది. ఇక్కడ అక్కడ యుద్ధం జరుగుతోంది. మీరు ఈ భాగంతో లేదా ఆ భాగంతో మమేకమైపోతే కనుక ఆ సంఘటన ఏమిటి అనేది మీరు ఖచ్చితంగా గ్రహించలేరు. మీరు అమెరికా జాతీయులు, వాళ్ళది వేరే దేశం. మనం బాంబులు వేసి వాళ్ళను నాశనం చేస్తున్నాం. వాళ్ళు బాంబులు వేసి మనల్ని నాశనం చేస్తున్నారు. వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు? మనం ఆ పక్షంలో ఉంటే కనుక అమెరికన్లు అని మనం అంటాం. మన గమనింపు విభజనతో ఉంది. మన గమనింపు విభజనతో ఉంది. అది స్వేచ్ఛగా లేదు. మనం ఎవరికి పక్షము వహించకుండా ఉన్నప్పుడు మన భావోద్వేగాలు, ఆలోచనలు, ఉద్దేశాలు, ప్రణాళికలతో మనం నిమగ్నమైపోకుండా ఉన్నప్పుడు మన గమనింపు స్వచ్ఛంగా, స్పష్టంగా ఉంటుంది. మనం దాన్ని సంపూర్ణతతో ఆధ్యాత్మిక పరంగా ఏ ముసుగులు లేకుండా మన చర్యలు, భావోద్వేగాలు, ఆలోచనల ద్వారా ప్రభావితం కాకుండా చూడగలుగుతాం. మీ చర్యలు, భావోద్వేగాలు, ఆలోచనలతో మీరు కలిసిపోయి ఉంటే మీరు విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూడలేరు. ఉదాహరణకు, మీరు ఆ వ్యక్తిని ఎందుకు ద్వేషిస్తున్నారు అని ఒకరిని అడిగాను. అతను నా దగ్గర అప్పు తీసుకున్న ఓ డాలర్ను నాకు తిరిగి ఇవ్వలేదు. అతను ఎదుటి వ్యక్తికి విలువ ఇవ్వడం లేదా ఇవ్వకపోవడం అనే దాన్ని ఒక డాలర్ నియంత్రిస్తోంది, అతను కాదు. మీ బాంధవ్యాలలో చాలా వాటిలో మీరు తెలుసుకునేది ఏమిటంటే, మీ బాంధవ్యాలు అన్నింటినీ అలాగే ఎదుటి వ్యక్తికి మీరు ఇచ్చే విలువను చాలా చిన్న విషయం ఏదో నియంత్రిస్తూ ఉంటుంది. మీరు దాన్ని నియంత్రించడం లేదు. మీరు మీ సహజ స్థితిలోకి వచ్చి మీ భావోద్వేగాలు, ఆలోచనలు, ఆశలు, ప్రణాళికలు, ఉద్దేశాల ప్రమేయం లేకుండా విషయాలను పరిశీలించినప్పుడు మీరు విషయాలను సరిగ్గా ఉన్నవి ఉన్నట్లుగా చూడగలుగుతారు. మీకు రాత్రంటే భయం ఉంటే కనుక ఎదురుగా ఉన్న తాడును చూసి భయం వలన పాము అని అనుకుంటారు. కానీ ఆ భయం అనేది లేకపోతే కనుక అది తాడు అని మీరు స్పష్టంగా చూడగలుగుతారు. కాలాతీత ప్రజ్ఞ మిమ్మల్ని మాయలు, భ్రమలు నుంచి, మీ అభిప్రాయాలు, పశ్చాత్తాపాలు, మూఢనమ్మకాల నుంచి బయటపడేసి మీ విషయాలను సరిగ్గా ఉన్నవి ఉన్నట్లుగా చూడగలిగేలా చేస్తుంది. అది ఎలా మొదలు పెట్టాలి? రూడ్యార్డ్ కిప్లింగ్ కిమ్ అనే నవలలో ఇలాంటి కథ వ్రాశాడు. ఒక అబ్బాయి వచ్చి నా చేతిలో 25 చిన్న రాళ్లున్నాయి అన్నాడు. అతను ఆ రాళ్లను బల్ల మీద విసిరి వెనక్కు తిరిగాడు. అతడు కేవలం ఒక్కసారి వాటిని చూశాడు. తర్వాత వెనక్కు తిరిగి నీలం రాళ్ళు 1, 2, 3వ వరుసలో ఉన్నాయి. పసుపుపచ్చ రాళ్ళు 3, 4, 5వ వరుసలో ఉన్నాయి. ఆకుపచ్చ రాళ్ళు ఈ వరుసలో ఉన్నాయి. అవి పలానా అమరికలో పలానా ఆకృతి తీసుకున్నాయి అని చెప్పాడు. ఆ అబ్బాయి తల వెనుక కళ్ళు ఉండి చూస్తున్నంత స్పష్టంగా చెప్పగలిగాడు. నీకు ఇదంతా ఎలా తెలిసింది అని అడిగినప్పుడు, నేను 2 రత్నాలు, 2 రాళ్లతో ఇది మొదలుపెట్టాను. చాలా రోజులు క్రమం తప్పకుండా వాటిని గమనించాను. ఇప్పుడు వాటిని విసరగానే అవి ఎక్కడ ఉన్నాయి, ఏ వైపున ఉన్నాయి మొదలైన విషయాలన్నీ నాకు వెంటనే తెలిసిపోతున్నాయి అన్నాడు. మీ చర్యలను గమనించే ప్రక్రియలో తొలి అడుగులు వేయడం మీరు మొదలు పెట్టాలి. అదృష్టవశాత్తు మనల్ని మనం గమనించుకోవడానికి ఇప్పుడు మనకు చాలా రకాల సాధనాలున్నాయి.
మనకు వీడియో టేపులు ఉన్నాయి. మీ స్నేహితులు ఎవరైనా మీకు తెలియకుండా మిమ్మల్ని వీడియో తీయమని, ఉదాహరణకు మీరు నవ్వుతున్నప్పుడు మిమ్మల్ని వీడియో తీయమని చెప్పండి. అప్పుడు ఆ వీడియో టేప్ మీరు ఎలా నవ్వుతున్నారు అనేది మీరు చూస్తుంది, మీకు చూపిస్తుంది. దాన్ని గమనించండి. మీకు నచ్చిన పద్ధతిలో మీరు నవ్వవచ్చు, కానీ ఆ నవ్వు మిమ్మల్ని నియంత్రించకూడదు. నవ్వుని మీరు నియంత్రించాలి. ఒక విషయం పైన ఆధిపత్యం సాధించాలంటే ఇలాగే చెయ్యాలి. ఒక విషయంపై ఆధిపత్యం పొందడం లేదా కౌశల్యం ఉండడం అంటే మీరు ఉద్దేశపూర్వకంగా చైతన్యంతో ప్రణాళిక వేసుకొని మీరు చేయాలనుకున్న విధంగా ఏ విషయాన్నైనా చేసే చైతన్య స్థితిలో ఉంటారు. ఆ విషయాలు మిమ్మల్ని నియంత్రించే అవకాశం ఇవ్వరు లేదా అవి అచేతనంగా మీతో ఏదైనా చేయించే అవకాశం ఇవ్వరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడితో స్టాప్ చేసుకుందాము. మళ్ళీ టుమారో కంటిన్యూషన్ చేసుకుందాము. Thank you. Me Madhavi.